Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా వందనములు శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట ఇరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాలు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోష గానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జీవితములో ఎక్కువ భాగము శ్రమలే, కన్నీరే. అయితే ఆ కన్నీరు విడుస్తూ సమయాన్ని వ్యర్థము చేసుకోకుండా ఎవరైతే విత్తుచు అని అన్నారు చూశారు ప్రియ దేవుని బిడ్డలారా. విత్తడము అనగా దేవునికి ప్రార్థనాపూర్వకముగా కన్నీళ్లు విడుస్తూ నీ పరిస్థితిని తెలియపరచడము. నీవు ఎప్పుడైతే కన్నీళ్లు విడుస్తూ కూడా ప్రార్థనను మానకుండా ఉంటావో, నీవు ఎప్పుడూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఉంటావో, ఖచ్చితముగా మీరు సంతోష గానములతో పంటను కోస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితములో ఎన్ని కన్నీళ్లు ఉన్నాయో నీ దేవునికి తెలుసు. నీవు కన్నీరు విడిస్తే, కన్నీరు కారిస్తే చూడాలని ఈ లోకములో ఉన్నవారు ఆశపడుతూ ఉంటారు. కానీ నీ దేవుడు నీవు కన్నీరు విడిస్తే ఆయన చూడలేడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన భరించలేరు, తట్టుకోలేరు. ఆయన ఇశ్రాయేలీయులు భయంకరమైనటువంటి బానిస జీవితాలలో ఉండినప్పుడు ఆయన తట్టుకోలేకపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, సింహాల బోనులో తన బిడ్డను వేసినప్పుడు ఆయన భరించలేకపోయారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అగ్నిలో తన ముగ్గుర ముగ్గురు విశ్వాసులను వేసినప్పుడు ప్రభు యొక్క ఆత్మ పరలోకము నుండి దిగివచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలోచించండి. తన బిడ్డలు ఎవరైతే కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారో వారందరినీ కూడా సంతోషముతో, శాంతితో, సమాధానముతో, సమృద్ధితో నింపేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కన్నీళ్లు మనకి శాశ్వతము కాదు. దుఃఖము లేనటువంటి స్థలమునకు, నిత్యము ఆనందము ఉండేటువంటి స్థలమునకు నిన్ను చేర్చగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి కన్నీరు మనుషుల ముందు కాదు, కన్నీరు సొంత వారి ముందో ఏదో బంధాల ముందే కాదు, కానీ ప్రభు యొక్క సన్నిధిలో కన్నీళ్లు విడుచుచు ప్రార్థనాపూర్వకముగా విత్తండి. దేవుడు సంతోషగానములతో మిమ్మను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మారుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, లేదంటే మీరు లోకంలో ఉన్న మనుషుల వైపు చూసి ఏడుస్తూ ఉంటే, మనుషుల ముందు ఏడుస్తూ ఉంటే ఎగతాళి చేస్తారు. వారు అనేకులకు చులకనగా నీ గురించి మాట్లాడతారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనుషుల ఎదుట సంతోషముగా ఉండు. మనుషుల ఎదుట నీ గొడవను, నీ సమస్యను ఎక్కువగా తలచుకోకుండా, చెప్పకుండా ప్రభు సన్నిధిలో నీవు కన్నీళ్లు విడుస్తూ విత్తు ఆయన కార్యాన్ని చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును ఎవరైతే బాధలో వేదనలో ఉన్నారో, ఎవరైతే భయంకరమైన స్థితిలో ఉన్నారో వారందరినీ దేవుడు ఆదరించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా కన్నీళ్లు, ఎన్ని కన్నీళ్లు ఉన్నాయో ప్రభువా, ఎన్ని దినముల నుండి బిడ్డలు బాధపడుచూ ఉన్నారో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా కన్నీరు విడుస్తూ ఈ ప్రార్థనలో కూడా నాయన ఏకీభవించిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాను. అయ్యా సహాయము చేయండి. అయ్యా కన్నీరు తుడిచే మా దేవుడవు నీవు, శ్రమ నుండి తప్పించే మా దేవుడవు నీవు ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరే మీ బిడ్డలకి సంతోషమును దయచేయుదురుగాక. వారి దుఃఖమును అయ్యా సంతోషముగాను, అయ్యా తని వారి ఏడ్పును నాయన ప్రభువా ఆనందముగాను మార్చుదురుగాక. ప్రియ అయ్యా నీకు వందనాలు ప్రభువా. అయ్యా నీవే సహాయము చేసిన ఆయన కుటుంబాలను దీవించండి, యవ్వనస్తులను దీవించండి. అయ్యా తండ్రి, మ్యారేజ్ అయిన ఆయన గర్భఫలము లేక ఏడుస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాలు లేక ఏడుస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అప్పుల సమస్యల్లో నాయన, కుటుంబ సమస్యల్లో ఏడుస్తున్న బిడ్డలను, కన్నీళ్లు విడుస్తున్న బిడ్డలను అయ్యా మీరే జ్ఞాపకం చేసుకొని ఈ దినకాలం వారికి విడుదల కలిగించి మీరే సహాయము చేయమని, సంతోషింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి సంతోషముతో అభిషేకించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.